ఒకటవ ప్రశ్న, పౌలు ఏ పట్టణమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి నజరేతు, ఆప్షన్ సి బెత్లెహేము, option D Tarsus. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి తార్సు. రెండవ ప్రశ్న, పౌలు ఎవరి పాదముల యొద్ద పెరిగెను? ఆప్షన్ ఏ జకర్యా, ఆప్షన్ బి సుమెయోను, ఆప్షన్ సి గమలీయేలు, ఆప్షన్ డి అననీయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి గమలీయేలు. మూడవ ప్రశ్న, పౌలును కొరడాలతో కొట్టించినది ఎవరు? ఆప్షన్ ఏ సహస్రాధిపతి, ఆప్షన్ బి శతాధిపతి, ఆప్షన్ సి హేరోదు, ఆప్షన్ డి పిలాతు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ సహస్రాధిపతి. నాలుగవ ప్రశ్న, ద్రవ్యమిచ్చి రోమా పౌరసత్వమును సంపాదించుకున్నది ఎవరు? ఆప్షన్ ఏ బర్నబా, ఆప్షన్ బి ఫిలిప్పు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పౌలు. ఐదవ ప్రశ్న, పౌలు నోటి మీద కొట్టుడని చెప్పిన ప్రధాన యాజకుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి అగబు, ఆప్షన్ సి ఫిలిప్పు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ అననీయ. ఆరవ ప్రశ్న, పునరుత్థానము లేదని నమ్మేది ఎవరు? ఆప్షన్ ఏ సద్దూకయ్యులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి రోమీయులు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ సద్దూకయ్యులు. ఏడవ ప్రశ్న, పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొనినది ఎవరు? ఆప్షన్ ఏ రోమీయులు, ఆప్షన్ బి శాస్త్రులు, ఆప్షన్ సి పరిసయ్యులు, ఆప్షన్ డి యూదులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యూదులు. ఎనిమిదవ ప్రశ్న, పౌలును సైనికులు రాత్రివేళ ఎక్కడికి తీసుకువెళ్లారు? ఆప్షన్ ఏ అంతిపత్రి, ఆప్షన్ బి తార్సు, ఆప్షన్ సి రోమా, ఆప్షన్ డి ఎఫెసు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అంతిపత్రి. తొమ్మిదవ ప్రశ్న, పౌలును అధిపతి వద్దకు ఎవరు పంపెను? ఆప్షన్ ఏ ప్రధాన యాజకుడు, ఆప్షన్ బి సహస్రాధిపతి, ఆప్షన్ సి శతాధిపతి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి సహస్రాధిపతి. 10వ ప్రశ్న, కైసరయలోనున్న అధిపతి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ లూసియా, ఆప్షన్ బి క్లౌదియా Lucia, option C Felix, option D పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఫెలిక్స్.